హాయ్, నేను అదితి గోవిత్రికర్, ఒక డాక్టర్, మోడల్, నటి, ఇన్ఫ్లుయెన్సర్ మరియు క్వాలిఫైడ్ సైకాలజిస్ట్ని. ఈ బిరుదులన్నిటితో పాటు నేను గర్వించదగ్గ తల్లిని కూడా. గర్భం ఆశించే తల్లులకు గర్భధారణ ఒక అందమైన, సంతోషకరమైన ప్రయాణం. కానీ ఇది తరచుగా ఫేర్ షేర్ ఆఫ్ ఛాలెంజెస్తో వస్తుంది. వాటిలో ఒకటి ఆరోగ్యకరమైన స్లీప్ రొటీన్. హార్మోన్స్లో మార్పులు, శారీరక అసౌకర్యం మరియు మానసిక ఒత్తిడి వంటివి గర్భిణీ స్త్రీకి నిద్రపోయే సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తాయి. Morisons baby dreams సహకారంతో ఈ సమయంలో గర్భిణీ స్త్రీలకు అవసరమైన విశ్రాంతిని పొందడంలో సహాయపడటానికి కొన్ని ముఖ్యమైన చిట్కాలను చర్చిస్తున్నాము. మీరు యాంగ్షియస్గా, ఒత్తిడికి గురైనప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఇట్లాంటి ఒత్తిడి తీసుకోవటం అవసరమా అని, ఇది నాకు కానీ నా బిడ్డకు కానీ సహాయం చేస్తుందా అని. నేను సైకాలజిస్ట్ అయినప్పటికీ నేను కూడా నా గర్భధారణ సమయంలో దీనిని అనుభవించాను. ప్రశాంతమైన మనసుతోటి నా స్లీప్ రొటీన్కు ఇంపార్టెన్స్ ఇవ్వడం ద్వారా నేను దానిని ఓవర్కమ్ చేయగలిగాను. మీ మనసును తయారు చేసుకోండి. డీప్ కామింగ్ బ్రెత్స్ను తీసుకోండి. నిద్ర అనేది చాలా ముఖ్యమైనది. దాదాపు అందరూ గర్భిణీ స్త్రీలలో ఏదో ఒక సమయంలో నిద్రించడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. మొదటి త్రైమాసికంలో ప్రొజెస్ట్రాన్ హార్మోన్ కారణంగా పగటిపూట నిద్రపోతారు. విమెన్స్ రిప్రొడక్టివ్ సైకిల్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. కొంతమంది మహిళలు నాసియా, ఛాతిలో మంట, రొమ్ముల్లో నొప్పి, నిరంతరం మూత్ర విసర్జనకి వెళ్లాల్సి వస్తుంది. రెండవ త్రైమాసికం హనీమూన్ దశ. అయితే గురక, కంజెషన్, నిద్రలో శ్వాసకు అంతరాయాలు, కాళ్ల తిమ్మిర్లు, నిరంతరం కాళ్లు కదిలిస్తూ ఉండటం, వివిడ్ డ్రీమ్స్ కారణంగా మంచి నిద్ర పొందటం సవాలుగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ యొక్క మూడవ త్రైమాసికంలో నిద్రకు సంబంధించిన అనేక మార్పులొస్తాయి. బరువు పెరుగుట, పెరుగుతున్న పిండం యొక్క ఒత్తిడి కండరాలు, కీళ్లు మరియు రక్త ప్రవాహంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. దీనివల్ల వెన్నునొప్పి, నిద్రలో శ్వాసకు అంతరాయాలు, పగటిపూట అలసటకు దారితీసే ఇతర అసౌకర్య లక్షణాలను కలిగిస్తుంది. యాంగ్జైటీ, డిప్రెషన్, చెదిరిన కలలు, రాత్రిపూట మేల్కోవటం, పిండం తన్నడం, కదలికలు మరియు శారీరక అసౌకర్యం కారణంగా దాదాపు మూడింట రెండు వంతుల మందికి ఇన్సోమ్నియా వస్తుంది. ఓవర్ యాక్టివ్ కిడ్నీస్ వల్ల బ్లాడర్కి గర్భాశయం యొక్క బరువు కారణంగా వచ్చే ఒత్తిడి కారణంగా తరచుగా బాత్రూంకి వెళ్లటం వలన నిద్రకు భంగం కలిగించవచ్చు. గురక, నిద్రలో శ్వాసకు అంతరాయం పెరుగుతుంది. ఇది అధిక బీపీ, గర్భధారణ డయాబెటిస్ వంటి తీవ్రమైన పరిస్థితికి సంకేతం కావచ్చు. మూడవ త్రైమాసికంలో నిరంతరం కాళ్లు కదిలిస్తూ ఉండటం వంటి సిండ్రోమ్ను కలిగి ఉంటారు. శరీరం విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ ఎక్కువగా కనిపిస్తుంది.
అయితే ప్రెగ్నెన్సీ సమయంలో నిద్ర ఎందుకు చాలా ముఖ్యమైనది? మంచి నిద్ర లేకపోవటం, high B P, preterm birth, gestational ఏజ్కి మించి చాలా పెద్దది లేదా చాలా చిన్నదైన బిడ్డకు జన్మనివ్వడం జరుగుతుంది. ప్రెగ్నెన్సీ సమయంలో నిద్ర సమస్యలను ఎదుర్కొనే స్త్రీలకు కాన్పు లేటుగా అవుతుంది మరియు సి సెక్షన్ అవసరమయ్యే అవకాశం ఎక్కువ ఉంటుందని కూడా పరిశోధన చూపిస్తోంది. మంచి నిద్ర లేకపోవటం కూడా జెస్టేషనల్ డయాబెటీస్ వచ్చే అధిక ప్రమాదంతో ముడిపడి ఉన్నట్లు కనిపిస్తోంది. ఈ పరిస్థితి పిండం మరియు గర్భిణీ స్త్రీకి ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. క్రమంగా మెరుగైన నిద్ర తల్లిపాలను అందించడంతో పాటు గర్భం మరియు ప్రసవాంతర సమయంలో డిప్రెషన్కు గురయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. మానసిక ఆరోగ్య చిట్కాలు. ఎవరైతే వారి యాక్చువల్ క్వాలిటీ నిద్రతో సంబంధం లేకుండా వారు ప్రసవాంతర డిప్రెషన్ను ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఒక అధ్యయనం కనుగొంది. మానసిక ఆరోగ్య చిట్కాలలో నిద్ర యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకోండి, కానీ అది మెయిన్ సోర్స్గా మారకుండా ప్రయత్నించండి. అదేవిధంగా మీ మూడవ త్రైమాసికంలో మీరు చాలా నిద్రపోతున్నట్లు మీకు అనిపిస్తే చింతించకండి. ఇది ఫీటస్కు అవసరమైన అదనపు శక్తి యొక్క ఫలితము. మీ మంచం నిద్ర మరియు విశ్రాంతి కోసం ప్రత్యేకించబడిన నిర్మలమైన ప్రదేశంగా ఉండాలి. మీరు కాసేపు నిద్రపోలేకపోతే ఒత్తిడికి గురికాకండి. బదులుగా ప్రశాంతమైన చర్యలో పాల్గొనండి. పుస్తకం చదవటం, వెచ్చని నీటితో స్నానం చేయటం, లోతైన శ్వాస తీసుకోవటం, ప్రీనేటల్ యోగా ఇటువంటి విశ్రాంతి పద్ధతులను అభ్యసించడం వంటివి చెయ్యండి. నిద్రకు ప్రాధాన్యత ఇవ్వండి. మీ పూర్తి శ్రేయస్సు, మీ పెరుగుతున్న శిశువు ఆరోగ్యం కోసం నిద్ర యొక్క ప్రాముఖ్యతను గుర్తించండి. ఫిజికల్ మరియు ఇమోషనల్ రికవరీ కోసం ఎనర్జీ లెవెల్స్ను మెయింటైన్ చేయటానికి నిద్ర అవసరమని అర్థం చేసుకోండి. మీరు అలసిపోయినట్లు అనిపిస్తే చిన్న డే టైమ్ నాప్స్ ఇరవై ముప్పై నిమిషాల వరకు మిమ్మల్ని రీఛార్జ్ చేయటానికి సహాయపడతాయి. మీ రాత్రిపూట నిద్రకు అంతరాయం కలిగించే దీర్ఘకాల నిద్రలను నివారించడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు ఒకే సమయంలో నిద్రించడానికి, మేల్కోవడానికి ప్రయత్నించండి. ఇది మీ శరీరం యొక్క ఇంటర్నల్ క్లాక్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. సౌకర్యవంతమైన స్లీప్ ఎన్వైరన్మెంట్, స్లీపింగ్ పొజిషన్లను సృష్టించండి. కాబోయే జననం, పేరెంట్హుడ్ గురించి ఒత్తిడి మరియు ఆందోళన మీ నిద్ర నాణ్యతను ప్రభావితం చేయవచ్చు. శిశువు పెరిగే కొద్దీ సౌకర్యవంతమైన స్లీపింగ్ పొజిషన్ అనేది సవాలుగా తయారవుతుంది.
సపోర్టివ్ ప్రెగ్నెన్సీ పిల్లోని తెచ్చుకోవటం వల్ల అసౌకర్యాన్ని తొలగించడానికి, మంచి నిద్ర భంగిమను ప్రోత్సహించడానికి సహాయపడుతుంది. ఇది మీ పెరుగుతున్న బొడ్డు, హిప్స్ మరియు వీపుకు మద్దతును అందించడంలో ప్రత్యేకంగా సహాయపడుతుంది. సరైన నిద్ర పరిస్థితుల కోసం చల్లని, చీకటి మరియు నిశ్శబ్ద పడక గదిని మెయింటైన్ చేయండి. బయట కాంతిని బ్లాక్ చేయటానికి బ్లాక్అవుట్ కర్టెన్లను ఉపయోగించండి. మీ పక్క వైపు, ప్రిఫరబుల్లీ ఎడమ వైపు పడుకోవడం సిఫార్సు చేయబడింది. ఈ స్థానం గర్భాశయం మరియు శిశువుకు బ్లడ్ సర్క్యులేషన్ను పెంచుతుంది. మీ శరీరానికి మద్దతుగా అదనపు దిండ్లను ఉపయోగించండి. ఒత్తిడి పాయింట్లను తగ్గించడానికి మీ వెనుక, బొడ్డు మరియు మోకాళ్ల మధ్య మద్దతుగా దిండ్లను స్ట్రాటజికల్లీ ఉంచండి. రాత్రిపూట అసౌకర్యాన్ని మేనేజ్ చేయండి. రోజంతా హైడ్రేటెడ్గా ఉండండి. రాత్రిపూట బాత్రూంకి వెళ్లడం తగ్గించడానికి సాయంత్రం ఫ్లూయిడ్స్ తీసుకోవడం తగ్గించండి. లోవర్ ఎక్స్ట్రిమిటీస్లో వాపును తగ్గించడానికి మీ కాళ్లను పైకి ఉండేలా చేయండి. కుషన్ ఉపయోగించండి. వదులుగా సౌకర్యవంతమైన దుస్తులను ధరించండి. డైట్ మరియు హైడ్రేషన్. అజీర్ణం నిద్రకు అంతరాయం కలిగిస్తుంది కాబట్టి నిద్ర వేళ్లకు దగ్గరగా హెవీ మీల్స్ మానుకోండి. కెఫెయిన్ తీసుకోవటం తగ్గించండి లేదా తొలగించండి, ముఖ్యంగా మధ్యాహ్నం మరియు సాయంత్రం. ఇది నిద్రకు అంతరాయం కలిగిస్తుంది. గుండెల్లో మంట సమస్యగా ఉంటే నిద్ర వేళ్లకు ముందు మసాలా ఎసిడిక్ ఫుడ్స్ నుండి దూరంగా ఉండండి. మీ పై శరీరాన్ని కొద్దిగా పైకి చేసి నిద్రించండి. ఎక్సర్సైజ్. గర్భధారణ సమయంలో రెగ్యులర్ వ్యాయామం నిద్ర నాణ్యతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. నిద్ర వేళ్లకు దగ్గరగా వ్యాయామాన్ని అవాయిడ్ చేయండి. ఒత్తిడి మరియు ఆందోళనను మేనేజ్ చేయండి. గర్భం ఒత్తిడి మరియు ఆందోళనను కలిగిస్తుంది. నిద్ర వేళకు ముందు మీ మనసును శాంతపరచడంలో సహాయపడటానికి యోగా, మైండ్ఫుల్నెస్, ప్రీనేటల్ యోగా వంటి ఒత్తిడి తగ్గింపు పద్ధతులను ప్రాక్టీస్ చేయండి. స్క్రీన్ టైంని తగ్గించండి. నిద్ర వేళ్లకు ఒక గంట ముందు మీ ఫోన్, టీవీ మొదలైన స్క్రీన్లకు ఎక్స్పోజ్ కాకుండా ఉండండి. స్క్రీన్ నుండి వెలువడే బ్లూ లైట్ నిద్రకు అంతరాయం కలిగిస్తుంది. Listen to your body. మీ శరీరం యొక్క సంకేతాలపై శ్రద్ధ వహించండి. మీరు విపరీతంగా అలసిపోయినట్లు అనిపిస్తే సాధ్యమైనప్పుడు పగటిపూట విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించండి. ఓపిక పట్టండి. గర్భధారణ సంబంధిత నిద్ర ఆటంకాలు సాధారణమైనవి అని అర్థం చేసుకోండి. నిద్రలేని రాత్రులు ఉంటే ఆందోళన చెందకుండా ప్రయత్నించండి. ప్రతి గర్భం ప్రత్యేకమైనదని గుర్తుంచుకోండి. ఒక వ్యక్తికి పనిచేసేది మరొక వ్యక్తికి పని చేయకపోవచ్చు. మీ అవసరాలకు సరిపోయే స్లీప్ రొటీన్ను కనుగొనండి. పర్సనలైజ్డ్ సలహా మరియు గైడెన్స్ కోసం మీ డాక్టర్ని సంప్రదించండి.
గర్భం అనేది ఒక అందమైన, కష్టాలతో కూడుకున్న అనుభవం అని గుర్తుంచుకోండి. నిద్ర భంగం ప్రక్రియలో ఒక సాధారణ భాగం. నిద్రకు ప్రాధాన్యమివ్వడం వల్ల మీ ఆరోగ్యానికి మేలు జరగడమే కాకుండా పెరుగుతున్న శిశువు శ్రేయస్సుకు కూడా దోహదపడుతుంది. మీ జీవితంలో ఈ ప్రత్యేక సమయాన్ని స్వీకరించండి. ఆరోగ్యకరమైన నిద్ర దినచర్యతో మీరు మాతృత్వం యొక్క ఈ ఎక్సైటింగ్ జర్నీకి మెరుగ్గా సిద్ధం కాగలరు.